గౌతమ్ గారు, అయితే మీరు కెరీర్ స్టార్ట్ చేసి ఇరవై ఏళ్ళు అవుతుంది.
హలో అండి.
బ్రహ్మానందం గారు లాంటి ఒక పిల్లర్ని ఇండస్ట్రీలో పెట్టుకుని కూడా సక్సెస్ కాకపోవడాన్ని ఎట్లా చూస్తారు? ఈ సినిమా మీకు కంబ్యాక్ ఇస్తుంది అనుకోవచ్చా? ఎట్లా చూస్తారు?
అంటే సక్సెస్ రాకపోవటం అనేది నేను ఆ- ఆ పదం నమ్మనండి. బేసిక్గా నేను ఇప్పుడు దాకా చేసి చేసుకుంటూ వచ్చిన అన్ని ఎక్స్పీరియన్స్తో నేను చాలా గెయిన్ చేశాను. So that is my success, to be honest. అంటే వాటిల్లోంచి నేను ఒక్కొక్క సినిమాలోంచి ఏదైతే నేను అనుకున్న రేంజ్లో అది అవ్వలేదో, దానిలోంచి one of the best experience నేను తీసుకున్నాను, నేను చేసిన కొన్ని సినిమాలు అయినా సరే. But end end of the day నాకు పడుకునే ముందు ఒక మంచి సాటిస్ఫాక్షన్, ఒక మంచి సినిమా చేసాం, ఆ డే చాలా బాగా జరిగింది, మంచి వర్క్ జరిగింది. ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అండి. సో అలాంటి ఒక ఎక్సైటింగ్ స్క్రిప్ట్ ఏదైనా ఉంటే దానికి ఫుల్ లెంత్ అంటే జస్టిఫై చేయొచ్చు, బ్లడ్ అండ్ ఫ్లెష్ పెట్టి చేయొచ్చు అన్న సినిమా కోసం వెయిట్ చేయటం వల్లే ఈ గ్యాప్ వచ్చింది తప్ప, యూజువలీ అంటే ఆ- అంటే every movie is an experience అండి, that I can tell. అది నా బ్యాగ్లో క్యారీ చేసుకుంటున్నాను, నెక్స్ట్ వచ్చే సినిమాలకి వాడుకుంటూ వెళ్తున్నాను అంతే. That's my Rahul.
Rahul. Vennela Kishore గారు.